లేని నిరుపేదలకు మనం ఏదో ఒక సాయం చేద్దాం, ఏదో ఒకటి చేద్దామని తపన. అన్న పదవిలో ఉన్నా పదవిలో లేకపోయినా ఎప్పుడు అన్న పదవిలో ఉన్నట్టే. ఎందుకంటే అన్న ఆలోచించేది ప్రతి ఒక్క పేదవాళ్ళను ఆలోచిస్తాడు. ఈ పిట్టల గుడిసెలో ఇంతవరకు ఏమి లేకపోయినా కూడా అన్న ఆధ్వర్యంలో మొన్న బాల వికాస్ సంబంధించి ఇక్కడ బోర్ వేయించడం జరిగింది. అదే వాటర్ మనల్ని యూజ్ చేస్తున్నారు. దీనికి సంబంధించి ఈరోజు క్రిస్మస్ను ముందుగా గుర్తుపెట్టుకొని అన్న పేదవాళ్లకు, మన పిట్టల వాళ్ళంటే మన సొంత నా ఫ్యామిలీతో సంబంధం, నా తోడబుట్టిన సంబంధం కాబట్టి నేను వాళ్ళకి బట్టలు పంపిస్తా, మా అక్క చెల్లెలు మా అన్న తమ్ముళ్ళు ఉన్నారని అన్న ఎంతో గౌరవంగా మనకు అన్న బట్టలు పంపిణీ చేస్తున్నాడు. ఈరోజు అన్న రాని కారణ ఎడలో మన ప్రతాప్ అన్న తనయుడు వచ్చిండు. ప్రతాప్ అన్న కొడుకు ఈరోజు బట్టలు పంపిణీ కార్యక్రమం చేయవలసిందే కోరుతున్నాం.
సందర్భంగా ఈరోజు బట్టల పంపిణీ కార్యక్రమాన్ని ఉద్దేశించి వాళ్ళ అబ్బాయిని రెండు ముక్కలు మాట్లాడాల్సిందిగా మేము అందరూ కోరుకుంటున్నాం.
నమస్కారం. పెద్దలకు, మీడియా మిత్రులకు, ఇక్కడ హాజరైన మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించినందుకు అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ క్రిస్మస్ సందర్భంగా మా కుటుంబం లెక్క మీ అందరినీ భావించి మీకోసం మా లెక్క మీరు కూడా మంచి బట్టలు వేసుకొని చలికి వణుకుతున్నారు అనే బాధతో బెడ్షీట్లు పంపిణీ చేసి మీకోసము ఎన్నో కార్యక్రమాలు ఇంకా చేద్దాం అనుకునే ఉద్దేశంతో ముఖ్యంగా మన మీడియా సోదరులు మీ గురించి ఎంత చెప్తే అంతగానో మీకు సపోర్ట్ దొరుకుతుంటుంది అన్నట్టు. ఇప్పుడు మీకున్న ప్రతి ఒక్క బాధ వీళ్ళకు ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా తీసుకుపోయి ఎన్నో ఫండ్స్ తీసుకొచ్చి మీకు ఇక్కడ ఇల్లులు కట్టియడం అన్నా కానీ, మీకోసం బోర్లు అన్నా కానీ ఏమన్నా చేయగలిగే మహాశక్తి ముఖ్యంగా ప్రజాప్రతినిధుల కన్నా మీడియా వాళ్ళకి ఇంకెక్కువ ఉంటుంది. మీ గురించి ఆర్టికల్ పబ్లిష్ చేసినా, ఏది చేసినా ఎన్నో ఎన్నో విధాలుగా ఇక్కడ మన స్టేషన్ ఘన్పూర్ ఎంతో వెనుకబడి ఉన్నది, చాలామందికి తెలియదు. ఈ మీ లెక్క ఇంకా చాలామంది ఉన్నారు. వీళ్ళందరికీ ఒక సపోర్ట్ దొరకాలంటే మీలో ఉన్న మార్పు అనేది ఎట్లా రావాలంటే మీకోసం ఎవరైతే పరితపిస్తున్నారో వాళ్ళను మదిలో గుర్తుపెట్టుకొని వాళ్ళకి ఎంతనైతే మీరు ఆశీర్వదిస్తారో, మీరు చేసుకునే పూజలలో, ప్రార్థనలలో వాళ్ళను పెట్టుకొని వాళ్ళని ఎంతగానో భావిస్తారో, మీకు ఎంతగానో చూసుకుంటారో వాళ్ళని కనుక చూసుకుంటే మీకు ఇంకెక్కువ అవకాశాలు, ఇంకెక్కువ ఫండ్స్ అన్న కావచ్చు, ఇంకేదైనా విలువైన ఏదైనా రావచ్చు. సో ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ చేసినందుకు ఇక్కడ ఉన్న పెద్దలందరికీ, మీకు, మన మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ కార్యక్రమం.
చేసిన ప్రజాప్రతినిధులకు, అలాగే ఈ పిట్టలగూడెం గ్రామస్తులకు, అలాగే మీడియా ప్రతినిధులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీకోసం రాజారపు ప్రతాప్ గారు ఎంత కష్టపడ్డారో నాకు తెలుసు. రఘునాథ్పల్లి దగ్గర కూడా పిట్టలగూడెం అని ఒకటి ఉంటుంది. అక్కడికి నన్ను ఒక 3-4 సార్లు తీసుకెళ్ళాడు. ఎంతో మందిని విఐపీలు అంటే రాజకీయ నాయకులను కూడా అక్కడ తీసుకొచ్చి మీకోసం పోరాడాడు. ఆయన ఏంటంటే ఉన్నోడికి పెట్టే కంటే లేనోడికి పెడితే మనల్ని తలుచుకుంటారనే ఒక ఉద్దేశం మనసులైన నాయకుడు మన రాజారపు ప్రతాప్ గారు. అలానే మిమ్మల్ని ఎంచుకోవడం జరిగింది. మీరు ఎంత ఇబ్బంది పడుతున్నారో, ఒక బాత్రూములు లేక, ఒక ఇండ్లు సరిగా లేక, ఏమంటే చలికి వనికి వానకు తడిసి ఎండకెండే మీలాంటి వాళ్ళను ఎంపిక చేసుకొని మీలాంటి వాళ్ళని పైకి తీసుకొస్తే బాగుంటుందనే ఉద్దేశంతోనే రాజారపు ప్రతాప్ గారు ఎంత చేసిరో తెలుసు. ప్రతి ఊరికి ఏదో ఒక సహాయం అయితే చేసిన వ్యక్తి, అంత గొప్ప నేత. కాబట్టి మనందరం రాజారపు ప్రతాప్ గారిని బలపరుద్దాం. రాజారపు ప్రతాప్ గారిని మనం ఎంతగానో అది చేస్తే ఇంకా మనకంత అభివృద్ధి జరుగుతుంది. కావున ఒక మంచి వ్యక్తిని మనం ఎన్నుకుందాం ఎప్పుడైనా. ఇది ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం మీకు ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు రాజారపు ప్రతాప్ గారు. మీకనే కాదు, ప్రతి గ్రామానికి ఏదో రకంగా చేస్తూనే ఉన్నారు. ఆయన త్వరగా కోలుకొని మంచి ఆరోగ్యాలతో మన ముందుకొచ్చి మళ్ళీ మన ప్రజా జీవితంలో గడపాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఫస్ట్ మొదట్లో ప్రతాప్ సారు వచ్చింది.
ఒక్క నిమిషం ఆగండమ్మా.
వచ్చిన సందర్భంలో చూశారు, ఇక్కడ వచ్చి చూసిండ్రు, ఈ పిట్టల గూడెం ఎట్లా ఉంటుందని ఫస్ట్లో వచ్చి చూసిండు. చూసి బిడ్డ మీకు గిది కాదు, గిది దాని మీద వస్తే, గిది పక్కన ఇట్లా వస్తే మీకు నడుస్తుంది, నేను దాన్ని బట్టి నేను చేయగలుగుతానని చెప్పిండు ఫస్ట్లో వచ్చి. దాని తర్వాత ఇప్పుడు అది చేయక నీళ్లు వాటర్ దొరక లేకపోయే వరకు సార్ కలిసి లెటర్ రాసి అది పెట్టే వరకు ఒకసారి సార్ వచ్చి ఒక బోర్ కూడా వేయించబడింది. దానివల్ల ఒకటి ఇదేంది బట్టల పెంకులతోటి సార్ కూడా సార్ దయతోటి ఇది బట్టల పెంకు కూడా చేసిన సందర్భం జరిగింది. ఇప్పుడు దీనివల్ల మాకొకటి ఆ సార్ ఎన్నుకుంటాం, ఆ సార్ వల్ల మేము ముఖ్యంగా ఆ సార్ చెప్పినట్టు కూడా ఎన్నుకుంటామని మనసు పూర్తిగా అందరూ కోరుకుంటూ ఈ సందర్భంలో ఇది ఒకటి ఏంటంటే మాకు లాట్రిన్ బాత్రూమ్ లేవు. ఒకటి ఏంటంటే మాకు ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయినా వస్తే, ఈ చిన్న పిల్లలు ఒక స్కూల్ కట్టిస్తే, ఈ పోరగాళ్ళు ఇంచే దాదాపు ఒక 3 కిలోమీటర్ల దూరంలో నడుచుడు, జబ్బున వెనక ముందు తాగి తడుపు వచ్చినప్పుడు పోరగాళ్ళు యాక్సిడెంట్లు అయ్యి ఇబ్బందుల పాల్పడతారని దాన్ని మేము అందరికీ వచ్చిన పెద్ద అందరికీ కూడా సందర్భంలో దయచేస్తూ అందరికీ సెలవు తీసుకుంటాం.